మల్లిపూడి వీరు...కూటమి ప్రభుత్వం కొండబాబును గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ద్వారంపూడి బహిరంగ లేఖ అర్ధరహితం. లేఖలో పేర్కొన్నట్లు ప్రశాంతత కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పడింది. గత ప్రభుత్వం పాలనలో ఐదు సంవత్సరాలు అయింది. పోర్టు పరువు ప్రతిష్టలు అంతర్జాతీయంగా పారిపోయింది. పోర్టు కార్మికులు నిర్భయంగా తమ విధులు నిర్వహిస్తున్నారు. ద్వారంపూడి అవినీతిని ఆధారాలతో బయట పెడతాం. ద్వారంపూడి అవినీతి రౌడీజం పెంచి పోషించారు.
విడుదల చేయడం జరిగింది. ఆ బహిరంగ లేఖలో ఈ రెండు నెలల్లోనట చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, కాకినాడలో తమ వైసీపీ కార్యకర్తలపైన నాయకులపైన అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి, అలాగే పోర్టు కార్మికులు ముప్పై వేల మంది కార్మికులు ఈ యొక్క పోర్టు దినచర్యల వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి బహిరంగ లేఖని విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడని కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి.
ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గత నాలుగు రోజుల క్రితం ఒక బహిరంగ లేఖ విడుదల చేస్తూ తన మీద కక్ష సాధింపు చర్యలకు మా శాసనసభ్యులు ఒడిగట్టారని, అందులో భాగంగా మరి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారని ఆరోపించడం జరిగింది. అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టింది. గతంలో మా శాసనసభ్యులు కొండబాబు గారు ఈ చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, దురాక్రమణలన్నింటినీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా అదేవిధంగా ఉన్నతాధికారులు తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉండేది. ఆ యొక్క ఆరోపణలన్నింటినీ కూడా మరి ఈరోజు కూటమి
నమస్కారం అండి. ఏదైతే మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక పిరికిబంద చర్యగా ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఆయన కాకినాడ శాసనసభ్యులుగా ఎన్నికైనా జిల్లా మొత్తానికి కూడా శాసించేటువంటి ప్రజాప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా, సీఎం తర్వాత సీఎంగా చలామణి అని చెప్పుకొని పగడ్బా పగడ్భావంతమైనటువంటి మాటలు పలికినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక పిరికిబంద చర్య ఇవాళ బహిరంగ లేఖ విడుదల చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున కాకినాడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును చూసి దిమ్మ తిరిగి ఆయన ఏ మూల దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితి. వరుసగా ఆయన నోరు అదుపులో పెట్టుకోకుండా అనేక సందర్భాల్లో అనేక మందిని చిన్న పెద్ద అనే తేడా లేకుండా డబ్బు ఉందనేటువంటి అహంకారంతో విచ్చలవిడిగా ఆయన సంపాదన రావడం చూసుకొని మదం ఎక్కి ఆయన కళ్ళు తాగిన కోతిలాగా చిందులు వేసుకుంటూ ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడడం, అలాగే ఇంత మెజారిటీ అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిని కూడా చూడనివ్వకుండా చాలా దుర్భాషలాడి అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు అప్పుడు చూసాం. అంటే అధికారం ఉంటే నువ్వు ఒకలా ప్రవర్తిస్తావు, అధికారం లేకపోతే అన్నీ మూసుకొని ఎక్కడో కూర్చొని లేఖలు రాసుకొని లెటర్లు పంపించుకొని విడుదల చేసుకోగలవు తప్ప నువ్వు అధికారం లేకపోతే ప్రజా సమస్యలపై పోరాడేందుకు నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులు ఎవరికి కూడా అంత ధైర్యం లేదని చెప్పేసి అని మీడియా పూర్వకంగా తెలుపుకుంటూ, ఏదైతే ఇవాళ గెలిచిన రెండు నెలల్లో మీ నాయకుల్ని బీభత్సంగా కేసులు పెట్టేస్తున్నారు అక్రమంగా అని చెప్పేసి అని అన్నాం. ఒక్క స్టేషన్లో మీ నాయకుల పైన ఒక్క ఎఫ్ఐఆర్ చూపించగలవా? దీనికి ఛాలెంజ్. ఒక్కటి కూడా ఏ విధమైనటువంటి ఏదైతే అక్రమంగా నువ్వు నిర్మించుకున్నావో మీ బినామీగా ఉన్నటువంటి ఏదైతే శాంతినగర్లో జరిగిందో అది బినామీగా అక్రమంగా నిర్మించుకున్నావు, అక్రమంగా చేశారు. అది నువ్వు డే వన్ నెగ్గిన వెంటనే పాపం రోడ్డు సైడ్ బతుకుతున్నటువంటి ఒక పుణ్యమంతుల భద్రరావు అనేటువంటి వెల్డింగ్ షాపును తీయించావయ్యా, మర్చిపోయావా గతం?
ఏమీ లేని మా నాయకుడిని ఏమీ లేకుండా దాంట్లో ఇచ్చేసుకొని ప్రజల కష్టాల్లో ఉన్నారనేటువంటి ప్రజల బాధలను బయట పెడుతుంటే ఆయన మీద పదమూడు కేసులు పెట్టావు కొండబాబు గారి మీద. అది వేదన కాదా? మా మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఉన్నామో అలాగే నాయకులు ఉన్నామో మా మీద ఒక్కొక్కరి మీద పదిహేను కేసులు, పన్నెండు కేసులు, పన్నెండు ఇరవై కేసులు పెట్టించావు. ఏ ఇది వేధింపులు కాదా? నెల రోజులకి రెండు నెలలకే వేధింపులు అంటున్నాం మేము. ఇంకా వేధింపులు అనేది ఏది స్టార్ట్ చేయడం అనేది మా సిద్ధాంతం కాదు, మా నాయకుల యొక్క సిద్ధాంతం కానీ మాది కానీ సిద్ధాంతం కాదు, న్యాయపరమైనటువంటి సిద్ధాంతం. నువ్వు ఏదైతే తప్పులు చేసావో ఆ తప్పులు నువ్వు చేసావు కాబట్టే మా నాయకులు అన్నట్టుగా దొంగ దొంగ అంటే ముందు నేనే దొంగ అన్నట్టుగా ముందు నువ్వే దొంగ అనేస్తున్నావు. నువ్వు నీ పప్పులు ఇంకా సాగు. ఏదైతే అతి త్వరలో నువ్వు ఏ జైలుకి వెళ్తావో ఆ జైలు కూడా ఎక్కడ ఉంటుందో ఏంటనేది నువ్వే సూచించుకోవాలి. ఏదైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో ఈ రోజున నీ నీ దగ్గర పనిచేసినందుకు అధికారులు అందరూ సిగ్గుపడుతున్నారు. ఇవాళ కాకినాడలో పని నీ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులు అందరూ కూడా ద్వారంపూడి పేరు చెప్తే మమ్మల్ని ఎక్కడో పెట్టేస్తున్నారండి అని చెప్పేసి పాపం. అంటే అన్ని తప్పులు చేయించావు ఇవాళ నువ్వు. అన్ని తప్పులు చేయించి అన్ని విధాలుగా చేయించి ఒక పగడ్బందీగా ఒకే సిద్ధాంతంతో డ్రగ్స్ రహిత కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏది అక్రమాలు లేనటువంటి కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏదైతే ద్వారంపూడి చేసినటువంటి అక్రమాల అన్యాయాలకి మన కాకినాడను మనం కాపాడుకుందాం, మన కాకినాడ మన కొండబాబు అనే నినాదంతో మాత్రమే జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఇప్పటి శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారిని ప్రజలందరూ ఆశంసించి కాకినాడ చరిత్రలో లేనటువంటి విజయం అందించారు.